హాయ్ అండి, ఎలా ఉన్నారు? నేను మీ సరోజ అండి. ఈరోజు మన రెసిపీ వచ్చేసి వడలు, ఇడ్లీ పిండితో వడలు. చాలా ఈజీగా మనం చేసుకోవచ్చండి. ఇవి టేస్ట్ అయితే సూపర్ ఉంటాయి. మన మినపప్పు వడలు లెక్క ఉంటాయండి. టేస్ట్ చూద్దాం, చాలా అంటే చాలా బాగుంటాయి. మనం ఉదయాన్నే ఇట్లా ఇడ్లీ పిండి మిగిలిపోయినప్పుడు ఈజీగా బ్రేక్ఫాస్ట్ చేయొచ్చు. ఎలా చేసిందన్నది వీడియోలోకి వెళ్ళి చూద్దాం. చాలా రుచిగా ఉంటుందండి. ఫస్ట్ టైం మన ఛానల్ చూసే వాళ్ళైతే పక్కకున్న బెల్ ఐకాన్ క్లిక్ చేయండి. నేను పెట్టే ప్రతి వీడియో మీ ఫోన్కు నోటిఫికేషన్ రూపంగా వస్తుంది. వెంటనే చూసేయచ్చు, నచ్చిందంటే చేసుకోవచ్చు. చాలా అంటే చాలా బాగుంటాయండి వడలైతే. ఇడ్లీ పిండి ఊరికే ఇడ్లీ తినాలంటే పిల్లలు కానీ తినరు కదా, పిల్లలు కానీ పెద్దలు కానీ కొంచెం బోరు కొట్టినట్టు అంటారు ఇడ్లీ అంటే. అందు గురించి ఇడ్లీ పిండి మిగిలినప్పుడు ఇలా చేసుకోండి, చాలా బాగుంటుంది. ఇప్పుడు ఒక ముప్పావు కప్పు దాకా రవ్వ వేసుకొని మిక్సీ పట్టుకోవాలి. రవ్వని కొంచెం వేంపుకోండి, దోరగా ఏంపి చల్లారినాక మిక్సీ పట్టుకోండి. దాన్ని ఒక బౌల్లోకి తీసుకుందాము. వేసుకున్నాక ఇడ్లీ పిండి చూడండి, మనకు అట్లా ఒక రోజు పెట్టినాక ఉంటుంది కదా, దాన్ని ఫ్రిడ్జ్లో పెట్టేసుకుంటే మనకు ఇట్లా వడలు కానీ పొంగనాలు కానీ చేసుకోవచ్చు. చాలా బాగుంటుంది, బ్రేక్ఫాస్ట్ అయిపోతుంది. ఇడ్లీ మళ్ళీ తినన్నంటే తినరు కదా, అందు గురించి ఇలా చేయండి, చాలా బాగా తింటారండి పిల్లలు కానీ పెద్దలు కానీ. మనం వెరైటీ బ్రేక్ఫాస్ట్ పెట్టినట్టు అవుతాం, ఎందుకంటే ఇడ్లీ పెట్టకుండా. ఓకే, ఇప్పుడు మనం వడల కోసం ముప్పావు కప్పు రవ్వను పట్టుకున్నాం కదా, అందులో ఫస్ట్ అయితే 2 కప్పుల మనం ఇడ్లీ పిండి వేసుకోవాలి. ఇడ్లీ బ్యాటరీ వేసుకున్నాక పిండి కలుపుకున్నాక ఏమన్నా మీకు ఇంకా పడుతుంది అనుకుంటే కొంచెం వేసుకోవచ్చు, లేకపోతే ఇడ్లీ బ్యాటరీకి బదులు కొంచెం మీరు గోధుమ పిండి అయినా కలుపుకోవచ్చు, బాగుంటుంది అట్లా. ఇంకా ఇప్పుడు మనం దాన్ని ఒక అరగంట పక్కకు పెట్టుకోండి. అరగంట కానీ గంట కానీ పెట్టుకుంటే బాగా మనకు గోధుమ రవ్వ వేసినాం కదా, అది నాని మంచిగా బ్యాటర్ అన్నది మంచిగా తయారవుతుంది. ఇప్పుడు దాంట్లోకి మనం కొన్ని ఉల్లిపాయలు, పచ్చిమిర్చి, కరివేపాకు, కొత్తిమీర చిన్నగా కట్ చేసి వేసుకోవాలి. వేసుకున్నాక ఇప్పుడు కొంచెం వంట సోడా వేసుకోండి, ఒక్క చిటికెడంత, ఎందుకంటే మనం అప్పటికప్పుడు చేస్తున్నాం. పిండి ఉలిసిందే కానీ ఇట్లా వేస్తే ఇంకా కొంచెం ప్లబ్బిగా తయారవుతుంది. అందు గురించి కొంచెం వేసుకోండి, ఎక్కువ వేసుకోకుండా. వేసుకున్నాక అంతొక్కసారి బాగా కలుపుకోవాలి. పిండి అంతా కొంచెం ఒక 2 నిమిషాలు బాగా చేత కానీ స్పూన్ బట్టి కానీ బాగా కలుపుకోవాలి.
చూడండి, అట్లా అనుకుంటా కలుపుకుంటే మనకు కొంచెం పిండి అన్నది ఫ్లబ్బీగా అవుతుంది, వడ అన్నది మంచిగా వస్తుంది. చూడండి, అట్లా నేను చేతస్థం కలిపి చూపిస్తాను. చేతస్థం బాగా మనం ఒక 2 నిమిషాలు బాగా కలుపుకోవాలి. చూడండి, అట్లా ఇప్పుడు మనకు పిండి కంటెస్ట్ అన్నది అట్లుంటే సరిపోద్ది. మనకు వడ చేసుకోవడానికి వీలుగా కలుపుకోవాలి. చూడండి, మనకు చేతి మీనేసి చేసి చూపిస్తాం. అట్లా వడ చేసుకుంటే మనకు వడ షేప్ అన్నది కరెక్ట్ వచ్చేదాకా మీరు ఇడ్లీ బ్యాటర్ అయినా వేసుకోవచ్చు, లేకపోతే కొంచెం గోధుమ పిండి అయినా వేసుకోవచ్చు. ఇప్పుడు పిండి అంతా రెడీ చేసుకున్నాక టీపైకి ఆయిల్ పెట్టేసుకొని మనం స్టెయినర్ ఉంటుంది కదా టీ ఎడబోసేది, దాంతో చేస్తున్నా నేను, దాంతో చేసి చూపిస్తాను. స్టెయినర్ మీద కొంచెం పిండి ముద్దను పెట్టి మనం ఓల్ చేసుకుంటే అయిపోద్ది. అదే మనకు స్ప్రెడ్ అవుతుంది, వడ షేప్ వచ్చేస్తుంది. ఈజీ అండి ఇట్లా చేసుకుంటే. ఇలా చేసుకోండి చేత చేయరాని వాళ్ళు. స్ట్రైనర్ మీద అయితే ఈజీగా వస్తాయి మనకు వడలు. ఎంత చేయరాని వాళ్ళైనా చక్కగా చేసుకోవచ్చు. ఇప్పుడు వీటిని రెండు వైపులా మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. మీడియంలో పెట్టుకోండి ప్లేను. మీడియంలో పెట్టే మనం ఆ కలర్ వచ్చేదాకా, మంచి బంగారు కలర్ వచ్చేదాకా వీటిని ఫ్రై చేసి తీసుకోవాలి. అప్పుడే మనకు లోపల దాకా ఉడికి వడ అన్నది టేస్టీగా ఉంటుంది. లేకపోతే హై ప్లేన్లో కాల్చిండ్రనుకో, ఫ్రై చేసిండ్రనుకో, లోపలంతా పిండి పిండిగా అనిపిస్తుంది. అందు గురించి లో ప్లేన్లోనే మనం వడలు అన్నది మంచిగా ఫ్రై చేసి తీసుకోవాలి. చూడండి, స్టెయినర్ మీద అంతా ముద్ద పెట్టేసుకుంటే మనం మధ్యలో హోల్ చేసుకుంటే అయిపోద్ది. పిండి రుబ్బే పని లేకుండా మనం వడలన్నవి ఈజీగా చేసుకొని తినేయచ్చు, అంత బాగుంటాయి. మినపప్పు నానబెట్టాలి, రుబ్బాలి, అదంతా ఏం శ్రమ లేదు. ఇడ్లీ పిండి మిగిలిపోతే చాలు, కమ్మనైన వడలు చేసుకోవచ్చు. చూడండి, మనం చేతేసిన ఇట్లా వేసిన కొంచెం ఒక్కదానికొకటి బ్రేక్ వస్తుంది కదా, అందు గురించి ఒకటి కాలిందంటే మనం ఇంకో దానికోసం చూసడం అవసరం లేదు, తీసేసుకోవచ్చు అట్లా. చూడండి, ఆ కలర్లో ఫ్రై చేసుకుంటే సరిపోతాయి. మిగతా అనిస్తాం అలాగే చేసుకోండి, చాలా బాగుంటాయండి. ఇలా చేసి మీ ఇంట్లో వాళ్ళకి కానీ సర్వింగ్ చేసినంటే అసలు ఇది ఇడ్లీ పిండితోటి చేసిండ్రా అని వాళ్ళకు డౌటే రాదు, అంత బాగుంటాయి. మనకు సేమ్ మినపప్పు వడల్లాగే ఉంటాయి.
టిఫిన్ పిండి ఏమి లేనప్పుడు ఇడ్లీ పిండితోటి ఇలా బ్రేక్ఫాస్ట్ చేసి పెట్టండి. ఇంట్లో వాళ్ళకి అందరికీ నచ్చుతుంది, చాలా బాగుంటుందండి. తప్పక ట్రై చేయండి. నచ్చిందంటే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని వాళ్ళు వెంటనే సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ ఫ్రెండ్స్కి, ఫ్యామిలీ మెంబర్కి షేర్ చేయండి. ఒక్క లైక్ చేయండి. మీరు ఇచ్చే లైక్తో నా వీడియో అయితే ఇంకా కొంతమందికి చేరుతుందండి. తప్పక సపోర్ట్ చేయండి. చూడండి ఎట్లున్నాయి, సూపర్ ఉంటాయండి. మరిన్ని వీడియోల కోసం ఛానల్ అయితే కంపల్సరీ సబ్స్క్రైబ్ చేసుకోండి, ఒక లైక్ చేయండి. వడలు అయితే సూపర్ ఉంటాయండి. ఇడ్లీలు పిల్లలు కొంచెం తిననంటే తినరు కదా, ఇట్లా కొంచెం వెరైటీగా చేసి పెడితే హ్యాపీగా తినేస్తారు, అంత బాగుంటాయి. చూడండి సూపర్ ఉంటాయి. తప్పక ఇలా ట్రై చేయండి.